మంత్రి గారు ఇంకా నిన్న మాట్లాడాడు కదా, మాకు తాడు బొంగరం లేదని. వాళ్ళంట చాలా దానాలు చేశారంట. పులివెందుల్లో కూడా ఇరవై నాలుగు మందికి దానం చేశారంట. ఏంటది? కౌలు రైతులకి. ఆ కాన్స్టిట్యున్సీలో కూడా వచ్చి దానం చేశాం, నువ్వు ఎవరికైనా దానం చేశావా అంటున్నాడు. నువ్వు చెప్పుకుంటావయ్యా జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి దానం చేస్తున్నాడో లిస్ట్ చెబుతా రా, నీకు చెప్తా, మనం చేస్తున్నా. ఎంతమంది కార్యకర్తలకి అండగా ఉండి దాన ధర్మాలు చేస్తున్నాడో, ఎంతమందిని కాపాడుతున్నాడో ఒకసారి ఆలోచన చేసుకోండి మీరు. మనం మీకు అన్నీ తెలుసు, కానీ కాముగా ఊరుకుంటారు. అసలు నీ సంగతి ఏంటి చెప్పు నాకు. నువ్వు బియ్యం మంత్రివి కదా, పౌర సరఫరా శాఖ మంత్రి. ఆ బియ్యం ఏంటండి? ఆ బియ్యం ఎన్ని పోతున్నాయండి? ఓ కాన్స్టిట్యూన్సీలో ఎంత కాజేస్తున్నారండి? ఈ పీడిఎస్ రైస్ దొంగవి నువ్వు కాదని అడుగుతా ఉన్నా. ఎన్ని లక్షల కోట్ల రూపాయలు లంచాలు తీసుకుంటున్నావు? సీజ్ చేయటం లంచం తీసుకోవడం, సీజ్ చేయటం లంచం తీసుకోవడం. నీ బతుకంతా బియ్యపు దగ్గర లంచాలు తీసుకునే కార్యక్రమంలో నిమగ్నం అయిపోయి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని దూషించే స్థాయికి నువ్వు వస్తున్నావు. నువ్వు దూషించవచ్చు, మేము దూషిస్తే మాత్రం ఏం అనుకోమాకండిలే. జనసేన నాయకులకి, జనసేన కార్యకర్తలకి, పవన్ కళ్యాణ్ గారికి, మళ్ళీ కొత్తగా వచ్చిన ఎమ్మెల్సీ గారికి చెప్తున్నా, మీరు దూషిస్తేనో మీరు విమర్శిస్తేనో మేము ఓర్పుగా ఉండాలి. మేము ఏదన్నా మాట్లాడితే మాత్రం అరే ఏటి ఊరుకోం, చెప్పులు తీస్తాం, పంచలు లాగుతాం, సన్నాసులు, ఎదవలు, సుంటలు అని మాట్లాడమాకండి. మీరు కాస్త ఓర్పుగా వినండి. మీరు రాబోయే కాలంలో ఏ రకమైన దుస్థితికి మీరు చేరబోతున్నారో నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. అయ్యా లోకేష్ గారు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉండి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదజల్లే కార్యక్రమం.
ఇంత ప్రయాణం చేసినాక రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు మీరంతా చూస్తూ ఉన్నారు. రాజకీయంగా జనసేన పార్టీ ఈరోజు ప్రభుత్వంలో ఒక కీలకమైన పాత్ర పోషిస్తోంది. మన నాయకుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా, పర్యావరణ శాఖ మంత్రిగా ఏ విధంగా సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నారో మీరు చూశారు. గతంలో చూశారు మీరు చాలామంది పంచాయతీరాజ్ శాఖ సంబంధించిన మంత్రులు. ఎప్పుడైనా మీరు పల్లెల్లో పండుగ వాతావరణం చూశారా నేను అడుగుతున్నాను. ఏనాడైనా ఈ విధంగా సిమెంట్ రోడ్లు మూడు వేల మూడు వందల కిలోమీటర్లు ప్రతి గ్రామంలో కూడా ప్రారంభించేటప్పుడు ఎప్పుడైనా చూశారా నేను అడుగుతున్నాను. ఒకే రోజున గ్రామ స్వరాజ్యం అనే నినాదంతో గ్రామాల్లో మన ప్రజాస్వామ్యం నిలబెట్టడానికి కోసం మహాత్మా గాంధీ గారు ఏ విధంగా కోరుకున్నారో గ్రామీణాభివృద్ధి కోసం ఒకే రోజున రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించారు పవన్ కళ్యాణ్ గారు. ఆ విధంగా మార్పు తీసుకొచ్చారు.
నాయకత్వం అంటే ఆ విధంగా ఉండాలి. ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి, ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. అంతేగాని ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన దగ, ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏ విధంగా వాళ్ళ సొంత ఆస్తులు పెంచుకున్నారో, ఎంతమంది ఇబ్బంది పెట్టారో మీరు చూశారు. ఇదే జగ్గంపేటలో ఆ రోజుల్లో ఏ విధంగా ఇక్కడ గ్రావెల్ దోచుకున్నారో మీరు అందరికీ తెలుసు. ఇక్కడున్న గ్రావెల్ గురించి ఆనాటి శాసనసభ్యులు ఏ విధంగా కొట్టుకునే వాళ్ళో మీ అందరికీ తెలుసు. జిల్లా మొత్తం దీనిపైనే కన్నేసేది. గ్రావెల్ గురించి వాళ్ళు ఆలోచించారు కానీ మీ జీవితాల్లో ఒక మార్పు గురించి వాళ్ళు ఆలోచించలేదు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఆలోచించలేదు, మహిళల కోసం ఆలోచించలేదు. ఇవన్నీ ప్రశ్నిస్తుంటే మొన్న నేను సరదాగా అన్నాను, నువ్వు మా నాయకుడిని ఆ విధంగా అంటే కోడి కత్తికి నువ్వు ఎక్కువ, కోడి కత్తికి నువ్వు ఎక్కువ, గొడ్డలికి నువ్వు తక్కువ అన్నాను. దానికి ఉలిక్కి పడిపోతున్నారు. సహజంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా చర్చించుకునేది ఏ విధంగా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిందో, ఏ విధంగా అనేక నియోజకవర్గాల్లో మన తూర్పుగోదావరి జిల్లాలో మనం చూసాం, ఒక శాసన మండలి సభ్యుడు ఏ విధంగా డోర్ డెలివరీ చేశాడు. పవన్ కళ్యాణ్ గారు ఇదే మాట అనేవాళ్ళు కదా ప్రతి మీటింగ్లో, డ్రైవర్ని కొట్టి చంపేసి చివరికి డోర్ డెలివరీ చేశాడు. ఆ విధంగా దౌర్జన్యంగా వ్యవహరించిన వ్యక్తులు మళ్ళీ ఈ రోజున రాజకీయం గురించి, ప్రజాస్వామ్యం గురించి, పరిపాలన గురించి మాట్లాడుతున్నారు. జనసేన పార్టీ ప్రస్థానం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. కష్టకాలంలో కూడా కష్టకాలంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మనం నిజాయితీగానే కార్యక్రమాలు చేసాం తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఏనాడైనా మీరు చూసారా రోడ్డు పైన ధర్నా చేయడం? ఏనాడైనా మనం పోయి ఎక్కడైనా ఒక ఫ్యాక్టరీ మూసేయమని చెప్పామా? ఏనాడైనా ఒక గ్రామాలు అభివృద్ధి జరుగుతుంటే మనం మనం అడ్డుపడ్డామా చెప్పండి? కానీ వీళ్ళు మాత్రం మూర్ఖంగా ఏ విధంగా పార్టీల పరంగా వాళ్ళు ఆ రోజు పరిపాలించారో మీరు చూశారు.